డాక్టర్ ఎడ్విన్ ఓర్ అనేటువంటి ఒక ప్రొఫెసర్ గారు, డాక్టర్ ఎడ్విన్ ఓర్ ORR అనేటువంటి ప్రొఫెసర్ గారు, ఆయన బైబిల్ కాలేజీలో ఆ స్టూడెంట్స్కి నేర్పించే బోధకుడు. ఆయన ఒక ప్రొఫెసర్. ఇది దాదాపుగా 1940లో జరిగిన ఒక సంఘటన. డాక్టర్ ఎడ్విన్ ఓర్ గారు తన కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అందరితో అన్నాడంట, ఏయ్ పిల్లలు, మీకు ఒక శుభవార్త. ఏంటిదంటే, బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి ప్రాంతాలకు, రెండోది చరిత్రలో దైవజనులు ఉన్నటువంటి ప్రాంతాలకు మీ అందరినీ తీసుకెళ్తున్నామనేసరికి పిల్లలందరూ సంతోషంగా సిద్ధపడ్డారు. ఆయన తనున్న ప్రాంతం నుండి ఇంగ్లాండ్కి తీసుకొని వెళ్ళాడు. కొత్త ప్రాంతం, ప్రజలు, చారిత్రాత్మకమైనటువంటి స్థలాలను ఆయన ఒకదాని వెనకాల చూపిస్తూ వస్తున్నాడు. బస్సులో వెళ్తున్నారు, ఒక ప్రాంతం తీసుకెళ్ళి ఇదిగో ఇది చరిత్ర అని చెప్పి అలా ఒక ప్రాంతం నుండి ఒక ప్రాంతంకి వెళ్తున్నటువంటి సమయంలో బస్సులో అన్నాడు, యవనస్తులారా జాగ్రత్తగా వినండి, ఇప్పుడు మనం వెళ్తుంది ఎక్కడంటే జాన్ వెస్లీ గారి యొక్క ఇంటికి వెళ్తున్నాం. ఇంగ్లాండ్ దేశంలో బహుబలంగా వాడబడి అద్భుతమైన గ్రంథాలు రాసి తన జీవితాన్ని ప్రభుకు అంకితం చేసుకొని దేవుని చేతిలో బలమైన ఆయుధంలాగా వాడబడినటువంటి దైవజనులు జాన్ వెస్లీ గారి ఇంటికి వెళ్తున్నామనేసరికి యవన పిల్లలందరూ చాలా సంతోషించారు. ఆ సమయం రానే వచ్చింది. ఎందుకంటే బైబిల్ గ్రంథములు ధ్యానిస్తున్నప్పుడు చరిత్రకారులను కూడా దైవ సేవకుల జీవితాలను ధ్యానిస్తారు కనుక వారెంతో ఆశతో ఆసక్తితో ఆయన ఇల్లును చూడాలని ఆశపడ్డారు. జాన్ వెస్లీ గారి ఇంటి వైపు వెళ్ళారు. పిల్లలందరూ చాలా ఆసక్తితో ఉన్నారు. చరిత్రలో దేవుని చేతిలో బలంగా వాడబడినటువంటి దైవజనుని ఇంటికి వచ్చామని ఆశతో ఆతృతతో ఆనందంగా ఉన్నారు. ప్రొఫెసర్ గారు ఒక్కొక్కరిని లైన్గా ముందుకు నడిపిస్తూ, ఇదిగో ఆయన కిచెన్ రూమ్ ఇది, ఇక్కడే ఆయన తన జీవితాన్ని గడిపాడు, ఇక్కడే ఆయన భోజనం వండుకొని ఇదిగో ఇదే తిన్న ప్రాంతం, డైనింగ్ టేబుల్ ఇది అని చూసరికి యవనస్తులు దైవజనులుగా తరబీదు పొందుతున్న వారందరూ చూశారు. చూసిన తర్వాత అక్కడ నుండి ఆయన బుక్స్ ఎక్కడైతే ఆయన చాలా ఆయన రచించిన పుస్తకాలు, అలాగే ఆయన సేకరించినటువంటి పుస్తకాలన్నీ కూడా అక్కడ పెట్టబడి ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వినండి, దేని విషయంలో డిస్టర్బ్ కాకండి. Listen carefully. Today something is going to happen. ఈరోజు ఒక విషయం మన జీవితాల్లో, ఒక్కొక్కరి జీవితాల్లో జరిగించబోతున్నాడు దేవుడు. నాతో పాటు మొదలుకొని ఆమేననండి. ఆశ ఉంటే ఆమేననండి.
హల్లెలూయా అనండి. ఎస్, ఈ సంవత్సరం ముగింపులోనికి వచ్చాం. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నదన్నట్టుగా మన జీవితాలు ఆత్మీయంగా అక్కడే ఉండొచ్చు. ఈరోజు ప్రభు మనలో ఒక కార్యాన్ని జరిగించబోతున్నాడని నేను నమ్ముతున్నాను. యవన బిడ్డల్ని అందరినీ తీసుకొని వెళ్తున్నటువంటి సమయంలో అన్ని సెల్ఫ్లో పుస్తకాలు ఉన్నాయి కోకొల్లలుగా. ఆయన చదివిన గ్రంథాలు, ఆయన రచించిన గ్రంథాలు, ఆయన సేకరించిన గ్రంథాలన్నీ అక్కడ ఉన్నాయి. ఆ టైంలో యవనస్తులకు చూపిస్తూ, చూసారా ఆయన ఎటువంటి గ్రంథాలు సేకరించాడో. పిల్లలందరూ చాలా జాగ్రత్తగా వాటిని గమనిస్తున్నారు. రాసుకునే వాళ్ళు రాసుకుంటున్నారు ఆ పుస్తకాలు. చివరిగా ఆయన అన్నాడు, మనం ఇంకొక గదిలోనికి వెళుతున్నాం, అది జాన్ వెస్లీ గారి పడక గది అన్నారు. ఆశ్చర్యంగా అనిపించింది. అందరూ అలా వెళ్ళారు. చిన్న రూమ్, అలా అందరూ చూస్తున్నారు, ఇక్కడేనా జాన్ వెస్లీ గారు పడుకున్నది, ఇక్కడేనా అని. అంతలో వాళ్ళు గమనించిన విషయం ఏంటంటే, పరుపు పక్కన ఒక కార్పెట్ వేసి ఉంది. ఆ కార్పెట్కి రెండు రంధ్రాలు ఉన్నాయి. అక్కడున్నటువంటి యవనస్తులు అడిగారు, ప్రొఫెసర్ గారు, ఎడ్విన్ ఓర్ గారు, what is this? ఇక్కడ కార్పెట్ మీద రెండు రంధ్రాలు కనిపిస్తున్నాయి, what is that అని అడిగారు పిల్లలంతా. ఆ టైంలో ప్రొఫెసర్ గారు ఇలా చెప్పారు, yes, let me tell, wait చేయండి. ఆ రెండు రంధ్రాలు జాన్ వెస్లీ గారు రోజు అదే స్థలములో ఉండి ప్రార్థించే స్థలం అది. ఆయన ప్రార్థించిన తర్వాత చివరికి చనిపోయిన తర్వాత గుర్తించినటువంటి విషయం ఏంటంటే, ఏ స్థలంలోనైతే ఆయన మోకరించి ప్రార్థించాడో ఆ కార్పెట్కి రెండు రంధ్రాలు పడిపోయాయి. హల్లెలూయా. ఈరోజు కార్పెట్కి కాదు కదా, మన మోకాళ్ళు నల్లగా కూడా లేవు, తెల్లగా నున్నగా నున్నగున్నాయి. మోకరించే అనుభవాలు లేవు మనకి. జాన్ వెస్లీ గారు తన జీవితంలో అంత దేవుని చేతిలో బహుబలంగా వాడబడడానికి, దేవుని చేతిలో ఒక ఆయుధంలాగా వాడబడడానికి, not only is a theologian, he was a man of prayer. ఆయన కేవలం థియాలజియన్ మాత్రమే కాదు, బోధకుడు మాత్రమే కాదు, బహుబలంగా ప్రార్థించే ఒక వ్యక్తి. ప్రార్థనలో శక్తి లేదు, కానీ ఆ ప్రార్థనలో బహుబలమైన దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుని కార్యాలు చూసినటువంటి వ్యక్తి తన జీవితంలో. అందరూ ఆశ్చర్యపోయారు. అది చూడడం మొదలుపెట్టారు. సంతోషంగా, ఆనందంగా, వావ్ అనుకుంటూ అందరు వెళ్ళిపోయారు. బస్సులో కూర్చున్నారు. బస్సులో కూర్చోగానే ప్రొఫెసర్ అందరినీ లెక్క పెడుతున్నాడు. ఒక పిల్లోడు ఎవడో తక్కువన్నాడు. చూశాడు, ఎవరో తక్కువ ఉన్నట్టున్నారని మళ్ళీ ఆ గదిలోనికి వెళ్ళాడు. కిచెన్లోకి వెళ్తే ఎవరు లేరు అక్కడ.
తర్వాత డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్ళాడు, ఎవరు లేరు అక్కడ. తర్వాత బుక్స్ ఉన్నటువంటి దగ్గరికి వెళ్ళాడు, ఎవరు లేరు అక్కడ. తర్వాత బెడ్రూమ్లోకి వెళ్తే కూడా ఎవరు కనబడట్లేదు. కానీ దూరంగా చూస్తే ఆ పరుపు అటువైపున ఒక పిల్లోడి తల కనబడుతుంది. ఒక పిల్లోడి తల కనబడుతుంది, వాడి భుజం మాత్రమే కనబడుతుంది. మెల్లిగా ప్రొఫెసర్ వెళ్ళాడు, వీడు ఏం చేస్తున్నాడని. చేస్తే ఆ యవనస్తుడు ఆ మోకాళ్ళున్న ఆ రంధ్రాల మధ్యలో మోకాలు పెట్టి ఆయన అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? Lord, do it again. Lord, మళ్ళీ ప్రారంభించయ్యా. జాన్ వెస్లీ గారి మోకాళ్ళల్లో మోకాలు వేసి ఏడుస్తూ అంటున్నాడు, Lord, do it again, O Lord, in me. దేవా, నాలో ప్రారంభించు ప్రభా ఈ కార్యము. జాన్ వెస్లీలో మొదలైన కార్యము, జాన్ వెస్లీని వాడుకున్నటువంటి కార్యము నా జీవితంలో జరిగించు. You know, he said, ఆయన ఎవరో కాదు, none other than but is Doctor Billy Graham. ఆ యవనస్తుడు ఎవరో కాదండి, డాక్టర్ బిల్లీ గ్రాహం గారు. ఆ మోకాళ్ళ మధ్యలో మోకాళ్ళు పెట్టి, Lord, that was his prayer. అది ఆయన ప్రార్థన. Lord, do it again, do it again. ప్రియులారా, ఏ ప్రార్థన అయితే ఆయన చేశాడో, God did it actually. చరిత్రలో బిల్లీ గ్రాహం గారిని బహుబలంగా వాడుకున్నటువంటి దేవుడు. ఆయన అన్నమాట, Lord, will you do it again? నువ్వు మళ్ళీ, will you do it again in me? Will you do again with through me? ప్రభు, నాలో చేస్తావా కార్యము? నా ద్వారా చేస్తావా కార్యం? Today this should be our prayer అండి. ఈ ఆరంభంలోకి వచ్చాం, 25 ముగింపులోనికి వస్తున్నాం. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నది ఉన్నట్టుగా మన జీవితాలు ఉన్నాయి. దేవుని వాక్య ధ్యానము అయిపోయి ఆగిపోయింది. ప్రార్థన జీవితాలు చల్లారిపోయాయి. పరిశుద్ధ జీవితంలో కుంటుపడిపోయాం. ప్రభు కొరకు పరిగెత్తడంలో ఆగిపోయాం. Year by year is going. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి. But there is no change in our life. మన జీవితాల్లో మార్పు లేదే. ఎక్కడో ఒక దగ్గర పట్టుబడ్డాం, ఎక్కడో ఒక దగ్గర పడిపోతూనే ఉన్నాం. ఈరోజు నేను అనుకుంటాను, ఇది చెప్పి ప్రార్థన చేస్తే చాలా అనుకుంటున్నాను. Lord, will you do it again? నువ్వు మళ్ళీ చేస్తావా? బిల్లీ గ్రాహం గారిని చూడండి, కోట్లాది ప్రజల్ని ప్రభు కొరకు సంపాదించిన వ్యక్తి. Today God is looking somebody. ఈరోజు ప్రభు ఎవరిని చూస్తున్నాడో తెలుసా? ఎవరైతే ప్రభు మళ్ళీ నాలో ప్రారంభించు, నాతో ప్రారంభించు అనేటువంటి వారి కొరకు చూస్తున్నాడు. Lord, will you do it again in me? నాలో చేస్తావా? Will you do it again through me? నా ద్వారా చేస్తావా ప్రభువా?
ఈరోజు ఉన్నారా అటువంటి వారు ఇక్కడ ఎవరైనా? Lord, do it again, do it again, do it again. మళ్ళీ నాలో చేయి ప్రభువా. ప్రియులారా, సంవత్సరాలు ఎగిరిపోతున్నాయి. వచ్చే సంవత్సరం కూడా మామూలు అయిపోద్ది. కొన్ని నిర్ణయాలు తీసుకుంటావు ఎప్పటిలాగానే, బైబిల్ చదువుతాను, ప్రార్థన చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను, నీ కొరకు ఇస్తాను, నీ కొరకు చేస్తాను, ఎన్ని డైలాగులు మాట్లాడతామో కానీ we are failed. ఓడిపోయాం, ఓడిపోయాం. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు మనతో, do it again Lord, do it again. ఈరోజు యథార్థంగా ఆ మాట అంటారు ఎవరైనా? మీకు ఇష్టమైతే గట్టిగా నోరు తెరిచి చెప్తావా do it again అని? చెప్పగలిగిన వారు చెప్పండి. I'm giving time. చెప్పండి అండి, నోరు తెరవండి అమ్మా. నీకు ఇష్టమైతే తెరవలేతే నోరు మూసుకో. కానీ ఎవరైతే అనాలనుకుంటున్నారో అనండి. నేను అంటాను, Lord do it again in me Lord, do it again in me Lord, do it again. ఓడిపోయాం ప్రభా, do it again O Lord. God has a great plan. నీ కొరకు అద్భుతమైన ప్లాన్ ఉండే, పర్పస్ ఉండే. కొంతమంది మీ చేతులారా చెడగొట్టుకున్నారు. But no problem, we made mess without Jesus because we have missed him. ఆయనను వదులుకున్నాము కనుక మెస్ చేసుకున్నాం. కానీ one thing I want to tell you, listen. పిల్లలంతా ఇల్లంతా చిందరబందర చేస్తే తల్లిదండ్రులు వచ్చి మళ్ళీ ఎట్లా సెట్ చేస్తాడో దేవుడు ఈ రోజున తిరిగి మన జీవితాలను కట్టబోతున్నాడు ఆయన. ఎస్, ఈరోజు ఒక్కటే మాట చెప్పగలగాలి, లార్డ్ do it again. మా భక్తుల జీవితాల్లో కదిలిన దేవుడు, మా భక్తుల జీవితాల్లో చేసిన దేవుడు, మా జీవితాల్లో చేయండి, మా సంఘంలో చేయండి, పరిచర్యలో చేయండి అయ్యా. మా ప్రాంతాలకు ఇంగ్లాండ్ని ఊపి ఊపి వెళ్ళిపోయాడండి, ఇంగ్లాండ్ని ఊపేసి వెళ్ళిపోయాడు. ఈరోజు ఒకసారి పరీక్షించుకుంటావా నీ జీవితాన్ని? నీ జీవితాన్ని వెనుకకు పడిపోయావేమో, దిగజారిపోయావేమో. ఒకప్పుడున్న ప్రార్థన, ఒకప్పుడున్న వాక్య ధ్యానం, ఒకప్పుడు దేవుని మీదున్న ఆశ ఆసక్తి కొదువైందేమో, కరువుగా ఉందేమో.
ఒకప్పుడు ఉన్నటువంటి దేవుని కొరకున్న తీవ్రత, maybe today you have lost that. ఈరోజు పోగొట్టుకున్నామేమో. Today the one thing we have to say, Lord, do it again, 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 Lord. మా జీవితంలో చేయి ప్రభువా, do it again. అసలు నీ గురించి దేవుడికి ఏం ప్లాన్ ఉందో తెలుసా? దేవుడు నిన్ను ఎలా వాడుకోవాలనుకుంటున్నాడో తెలుసా? దేవుడు నిన్ను అభిషేకించి ఎలా నిలబెట్టుకోవాలనుకుంటున్నాడో తెలుసా? నిన్ను ఎట్లా ఆశీర్వదించాలనుకున్నాడో తెలుసా? ఆయన చిత్తాన్ని కాదని మన స్వచిత్తం కొరకు పరిగెత్తుకొని చేతులారా జీవితాలను పాడు చేసుకున్నాం. అయితే అలాగే పాడవుతూ ఉండాలని కాదు, పాడైన జీవితాలను బాగు చేయు మంచు కుమ్మరి ఆయన. కొట్టండి చప్పట్లు. నేను చెప్తున్నాను వినండి. ఇంతవరకు మన జీవితాలు ఎలా ఉన్నాయో తెలియదు. ప్రభు నామ మహిమ కొరకు దేవుడు మనల్ని రగిలించబోతున్నాడు. దేవుడు మనల్ని మండించబోతున్నాడు. దేవుడు మనల్ని ఉజ్జీవింపజేయబోతున్నాడు. మళ్ళీ మొదటి స్థితిలోనికి నిన్ను నడిపించబోతున్నాడు. మొదటి ఉజ్జీవంలోనికి నడిపించబోతున్నాడు. మొదటి తీవ్రతలోనికి నడిపించబోతున్నాడు. మొదటి ప్రార్థన జీవితంలోనికి నిన్ను నడిపించబోతున్నాడు. మొదటి వాక్య ధ్యానంలోనికి నిన్ను నడిపించబోతున్నాడు. మొదటగా అభిషేకించి నిన్ను వాడుకున్న రీతిలో నిన్ను తిరిగి అంతకన్నా గొప్పగా నిన్ను నిలబెట్టుకొని వాడుకోబోతున్నాడు. నమ్మితే హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా.